మంచిర్యాలను తెలంగాణలోనే నెంబర్ 1 కార్పొరేషన్గా అభివృద్ధి చేస్తామని మంచిర్యాలకు నూతనంగా ఎంపికైన మొట్టమొదటి మేయర్ ధరణి మధుకర్ అన్నారు. మంచిర్యాల కార్పొరేషన్ మేయర్గా నూతనంగా ఏకగ్రీవంగా ఎంపికై ప్రమాణ స్వీకారం చేసిన ధరణి మధుకర్ సిటీ న్యూస్తో మాట్లాడుతూ ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమసాగర్ రావు, మాజీ డీసీసీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖల ఆశీర్వాదంతో 32వ వార్డు కార్పొరేటర్గా టికెట్ అందజేయడంతోనే ఈరోజు వారిచ్చిన ప్రోత్సాహంతో మేయర్ సీటుపై కూర్చోవడం జరిగిందని, ఎమ్మెల్యే ప్రేమ్సాగర్ రావు నమ్మకాన్ని వమ్ము చేయకుండా వారి సూచనలు సలహాలు పాటిస్తూ మంచిర్యాల పట్టణాన్ని తెలంగాణలోనే నెంబర్ 1 కార్పొరేషన్గా అభివృద్ధి చేస్తానని తెలిపారు. పట్టణ అభివృద్ధికి, ప్రజల సంక్షేమానికి తోటి 60 మంది కార్పొరేటర్లు, పట్టణ ప్రజలు సహకరించాలని విజ్ఞప్తి చేశారు.
శ్రీ ధరణి మధుకర్ గారు ఏకగ్రీవంగా మేయర్గా ఎన్నికైందని ప్రకటించనైనది. రమ్య సల్ల గారు డిప్యూటీ మేయర్గా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారని ప్రకటించనైనది. Welcome Shri Dharani Madhukar.
ధరణి మధుకర్ అను నేను మంచిర్యాల మున్సిపల్ కార్పొరేషన్ మేయరుగా శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకము మరియు విధేయత చూపుతానని, కలిగి ఉంటానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించెదనని భగవంతుడి సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. జై కాంగ్రెస్, జై పిఎస్ఆర్, జై సురేఖమ్మ, జై హింద్.
నేను సల్ల రమ్య మహేష్, మంచిర్యాల మున్సిపల్ కార్పొరేషన్ డిప్యూటీ మేయర్గా ఎన్నికైన నేను నా ఇష్ట దైవంపై ప్రమాణం చేస్తూ, దృఢ సంకల్పంతో ధృవీకరిస్తూ, నా అధికారిక విధులు నిర్వహణలో నాకు తెలిసి లేదా నా దృష్టికి వచ్చే ఏ విషయాన్నైనా విధుల నిర్వహణకు అవసరమైన సందర్భాలలో తప్ప ఏ వ్యక్తికి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ తెలియజేయను లేదా వెల్లడించనని ప్రమాణం చేస్తున్నాను. జై కాంగ్రెస్, జై పిఎస్ఆర్, జై సురేఖమ్మ.
ముందుగా గౌరవ శాసనసభ్యులు కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారు, జిల్లా మాజీ అధ్యక్షురాలు సురేఖమ్మ గారి ఆశీస్సులతోని 32వ డివిజన్ కార్పొరేటర్ అభ్యర్థిగా నన్ను ప్రకటించడం జరిగింది. ముఖ్యంగా 32వ డివిజన్లో గౌరవ ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు గారు ఇచ్చిన నిధులతోనే ఈరోజు నేను కార్పొరేటర్గా గెలవడం జరిగింది. ఏ నమ్మకంతోనైతే నాకు ఈరోజు మేయర్గా అవకాశం కల్పించారో గౌరవ పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారి వారి సూచనలు పాటిస్తూ 60 మంది కార్పొరేటర్లను ఏకతాటిపైకి తీసుకొచ్చి ఎక్కడెక్కడైతే అభివృద్ధి సంక్షేమం అవసరం ఉన్నదో ఆ ప్రాంతంలో అభివృద్ధి చేస్తూ మరోసారి ఎమ్మెల్యేగా ప్రేమ్ సాగర్ రావు గారిని గెలిపించుకోవడమే మా ధ్యేయం. చాలామంది సీనియర్లు కార్పొరేటర్లుగా గెలుపొందిర్రు. వారి సలహాలు సూచనలు కూడా తీసుకొని మంచిర్యాల పట్టణాన్ని అభివృద్ధి దిశగా ప్రయాణిస్తూ తెలంగాణ రాష్ట్రంలోనే మొట్టమొదటి కార్పొరేషన్గా మంచిర్యాలని చేయడమే మా లక్ష్యం. కాబట్టి ప్రజలందరూ కూడా మాకు సహకరించాలి, కార్పొరేటర్లు అందరూ కూడా మాకు సహకరించాలి. గౌరవ ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు గారి ఆశీస్సులతోని ఎల్లవేళలా మంచిర్యాల ప్రజలకు అందుబాటులో ఉండి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారు.
నమస్కారం. ముందుగా మన ప్రియతమ నేత కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారు మరియు సురేఖమ్మ గారికి నా పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. ఇది వరకు మున్సిపాలిటీలో లాస్ట్ మున్సిపల్ వైస్ చైర్మన్ మా సార్ పనిచేశారు. మీ మొదటి కార్పొరేషన్లో మొదటి డిప్యూటీ మేయర్గా నాకు అవకాశం ఇచ్చినందుకు మరోసారి నేను పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు మరియు సురేఖమ్మ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన మంచిర్యాల అభివృద్ధి గత 2 సంవత్సరాల్లోనే ఎలా మారిపోయిందో ప్రజలందరికీ తెలుసు. ఆ అభివృద్ధి బాటలోనే మేము కూడా నడుస్తూ సార్ సహాయ సహకారాలతో, ఎమ్మెల్యే సార్ గారి సహాయ సహకారాలతోటి ముందుకు వెళ్తాము. సార్ మహిళలకు పెద్దపీఠం వేసి 50 రిజర్వేషన్లు, 52 రిజర్వేషన్లు కూడా కల్పించి మహిళలకు మొదటి స్థానాన్ని మహిళలకే పెద్దపీట వేశారు. అట్లాగే మన రాష్ట్ర ప్రభుత్వం యొక్క ముఖ్యోద్దేశము కూడా కోటి మంది మహిళలను కోటీశ్వర్లుగా చేయడమే మన రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఉద్దేశం. కాబట్టి అట్లాంటి పథకాలను ప్రతి ఇంటింటికి అట్లాంటి పథకాలు అందేలాగా మేము కృషి చేస్తాము. అలాగే డివిజన్లో ఉండే ఇబ్బందులను తెలుసుకొని సార్ సహాయ సహకారాలతోటి, నిధులతోటి మేము డివిజన్లను కూడా అభివృద్ధి చేస్తామని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. Thank you.